పోర్చుగల్లోని లిస్బన్లో పెను ప్రమాదం చోటు చేసుకుంది. ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఎంతగానో ఆకర్షించే చారిత్రక గ్లోరియా ఫ్యూనిక్యులర్ రైలు పట్టాలు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో 15 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మరో 18 మంది తీవ్రంగా గాయపడ్డారు. వీరిలో 5గురి పరిస్థితి విషమంగా ఉంది. లిస్బన్ నగరం మధ్యలో ఉన్న అవెనిడా లిబర్టేట్ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాద తీవ్రతకు ఫ్యూనిక్యులర్ క్యారేజ్ నుజ్జునుజ్జైంది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. ఈ విషాదం కారణంగా గురువారం ప్రారంభం కావలసిన బుక్ ఫెస్టివల్ను రద్దు చేస్తున్నట్లు పోర్చుగల్ అధ్యక్షుడు మార్సెలో రెబెలో డిసౌజా ప్రకటించారు. గురువారం జాతీయ సంతాప దినంగా ప్రకటించింది ప్రభుత్వం. లిస్బన్లో స్ట్రీట్ కార్ చాలా ప్రసిద్ధి చెందింది. ఈ స్ట్రీట్ కార్లను అక్కడ ఫ్యూనిక్యులర్ అని పిలుస్తారు. ఇవి రైలు బోగి మాదిరిగా ఉండి నగరమంతా తిరుగుతాయి. లిస్బన్కు వచ్చే పర్యాటకులు, స్థానికులు వీటిలోనే ప్రయాణిస్తుంటారు. లిస్బన్ వచ్చే లక్షలాది పర్యాటకులకు ఈ స్ట్రీట్ కార్లు ఒక ప్రత్యేక ఆకర్షణగా ఉన్నాయి. ఇవి రోడ్ల మధ్యనే ఉన్న పట్టాలపై నడుస్తాయి.